గల్వాన్ ఘర్షణ తర్వాత భారత్ చైనా మధ్య దెబ్బతిన్న దౌత్య సంబంధాల పునరుద్ధరణలో భాగంగా ఓ కీలక పరిణామం చోటు చేసుకోనుంది. వచ్చే నెలలో జరిగే షాంఘై సహకార సంస్థ ఎస్సీఓ శిఖరాగ్ర సమావేశంలో పాల్గొనేందుకు ప్రధాని నరేంద్ర మోదీ చైనా పర్యటనకు వెళ్లనున్నట్లు తెలుస్తోంది. ప్రధాని మోదీ చైనా పర్యటనపై అధికారిక ప్రకటన వెలువడాల్సి ఉంది. ఆగస్టు ముప్పై ఒకటి, సెప్టెంబర్ ఒకటి తేదీల్లో తియాంజిన్ వేదికగా ఎస్సీఓ శిఖరాగ్ర సదస్సు జరగనుంది. ఈ సందర్భంగా చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో ప్రధాని మోదీ సమావేశమయ్యే అవకాశమున్నట్లు తెలుస్తోంది. గతేడాది రష్యాలో జరిగిన బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశాల్లో ఇరువురు నేతలు చివరిసారి కలుసుకున్నారు. రెండు వేల ఇరవై తర్వాత ప్రధాని మోదీ చైనా పర్యటనకు వెళ్లడం ఇదే ప్రథమం కానుంది. ఐదేళ్ల క్రితం గల్వాన్ లోయలో ఇరు దేశాల మధ్య సైనిక ఘర్షణతో సంబంధాలు దెబ్బతిన్నాయి. వాటిని పునరుద్ధరించే దిశగా ఇరు దేశాల మధ్య చర్చలు జరుగుతున్న నేపథ్యంలో ప్రధాని మోదీ చైనా పర్యటనకు సిద్ధమైనట్లు తెలుస్తోంది.